నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సుత్తని పాతలోని Sammāparibbājaniya Sutta గురించి చెప్పుకుందాం. ఒక భిక్షువు ఎలా సంచరించాలి, ఎలా ఉండాలి అని ఈ సుత్తం చెప్తుంది. దీని బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఏంటంటే, భగవానుడి కాలంలో ఒక యువకుడు ఉండేవాడు. అతడి ఆధ్యాత్మిక ప్రేరణ కలిగి సన్యాసం తీసుకోవాలి అనుకుంటాడు. బుద్ధుడి బోధనలు అంతగా విని ఉండకపోవచ్చు. కేవలం సాధారణంగా సన్యాసం తీసుకొని ఒక పరివ్రాజకుడిలాగా హిమాలయాల్లో తపస్సు చేసుకోవాలనుకుంటాడు. అతనికి ఈ సంసారం మీద విరక్తి పుట్టి ఇక మోక్షం కోసం ఇల్లు వదిలి అడవి బాట పట్టాడు. కాషాయ వస్త్రాలు ధరించి చేతిలో భిక్ష పాత్ర పట్టుకొని, నేను ఇప్పుడు సన్యాసిని, నేను ప్రపంచాన్ని వదిలేశాను అని అనుకునేవాడు. ఆ అడవిలోకి వెళ్ళిన తర్వాత ఇతర కొంతమంది వేరే పరివ్రాజకులు లేకపోతే సన్యాసుల్ని కలిసినప్పుడు అతనికి ఆశ్చర్యం వేసింది. అదేంటంటే, కొందరు సన్యాసులు ఈ జాతకాలు చెప్పడం, నక్షత్రాలను చూడడం, అంటే రేపు ఏమవుతుందో అని భవిష్యత్తు గురించి ప్రిడిక్షన్స్ ఇస్తూ ఉంటారు. మరికొందరు ఇలా అనుకునేవాళ్ళు, నాకు తగినంత గౌరవం దక్కలేదు అని కోపంతో రగిలిపోతున్నారు. ఇంకొందరు గతంలో నేను ఎంత గొప్పగా బతికానో అని తలుచుకుంటూ బాధపడుతున్నారు, అంటే సన్యాస జీవితంలోకి వచ్చిన తర్వాత. అప్పుడు ఆ యువకుడికి అయోమయం మొదలైంది. కేవలం ఇల్లు వదిలి అడవికి రావడం వల్ల నిజంగా సన్యాసి అవుతారా? అసలు ఈ లోకంలో సరిగ్గా సంచరించడం అంటే దీన్ని సమ్మ పరిభజన అంటే సరిగ్గా సరైన విధంగా సంచరించడం అంటే ఏంటి అని ఆ ప్రశ్న అతన్ని వేధించింది. సమాధానం కోసం భగవానుడు ఉండే చోటికి వెళ్తాడు. ఆ ప్రశ్నలు అడిగి సమాధానాలు బుద్ధుడి ద్వారా తెలుసుకుంటాడు. ఇదే ఈ సూక్తం. ముందు పాలీ తెలుగు ట్రాన్స్లేషన్ చూద్దాం, ఆ తర్వాత దాన్ని ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఈ సూక్తం ఇలా మొదలవుతుంది. అనంత ప్రజ్ఞావంతుడైన సంసార సముద్రాన్ని దాటి ఆ దరి చేరినటువంటి క్లేశాలు నశించిన స్థిరచిత్తుడైన మునిని నేను అడుగుతున్నాను. ఇంటి నుంచి నిష్క్రమించి ప్రవజ్య తీసుకొని కోరికలను వదిలిన తరువాత ఒక భిక్షువు ఈ ప్రపంచంలో సరిగా ఎలా ప్రవర్తించాలి, అంటే భిక్షువు ఎలా సంచరించాలనే లక్షణాల గురించి అడుగుతున్నాడు. అప్పుడు చెప్తాడు, నిమిత్తాల ఇంకా లేకపోతే తోకచుక్కలు అంటే నక్షత్రాలను, స్వప్న లక్షణాల మీద నమ్మకాలు నశించిన భిక్షువు పాప నిమిత్తాలను త్యజించినవాడు. అంటే కొంతమంది శకునాలను చూసి ఇది మంచిది, ఇది చెడ్డది అని భవిష్యత్తు గురించిన ఇవి చెప్పడము, జాతకాలు చెప్పడము, ఇవన్నీ కూడా దాంట్లోకే వస్తాయి. అటువంటి వాడు ఈ ప్రపంచంలో సరైన జీవితం గడుపుతాడు. అంటే ఇవన్నిటిని త్యజించిన వాడు, ఇవన్నీ పాప నిమిత్తాలు అంటున్నాడు భగవానుడు. అంటే ఈ జాతకాలు చెప్పడము, శకునాలు చూసి ఇది మంచిది ఇది చెడ్డది అని చెప్పడము, లేకపోతే కలలో అంటే ఇది కనిపించింది అది కనిపించింది అంటే ఆ లక్షణాలను చూసి ఇది సరైంది, ఇది మంచి జరుగుతుంది, ఇది చెడు జరుగుతుంది అని చెప్పడము, ఈ పాప నిమిత్తాలను త్యజించిన వాడు, అటువంటి వాడు ఈ ప్రపంచంలో సరైన పరివ్రాజక జీవితం గడుపుతాడు. మానవ సుఖం పైన అలాగే దివ్య సుఖం పైన రాగాన్ని దూరం చేసి, ఇక్కడ దివ్య సుఖం అంటే స్వర్గలోకాల్లో పుట్టాలి అన్న కోరిక కూడా, దానిపైన ఇష్టాన్ని దూరం చేసి సంసారాన్ని అతిక్రమించి ధర్మాన్ని సమీక్షించిన భిక్షువు అటువంటి వాడు ఈ ప్రపంచంలో సరైన పరివ్రాజక జీవితాన్ని గడుపుతాడు. అపవాదులను ఇంకా కోపాన్ని వెనకనే వదిలేసి మాత్సర్యాన్ని వీడి అంటే లోభాన్ని వదిలిపెట్టి అనురోధ విరోధాల నుంచి విముక్తుడైన భిక్షువు ఈ ప్రపంచంలో సరైన పరివ్రాజక జీవితాన్ని గడుపుతాడు. ఇంకా ప్రియ అప్రియమైన వాటిని వెనకనే వదిలేసి దేనిని పట్టుకు వేలాడక ప్రతి విషయంలోనూ స్వతంత్రుడై బంధ విముక్తుడైన భిక్షువు ఈ లోకంలో సరైన పరివ్రాజక జీవితాన్ని గడుపుతాడు. ఉపాధులలో సారం చూడక అంటే భౌతిక విషయాలలో సారం చూడకుండా వస్తువులపై కోరికలను దూరం చేసి స్వతంత్రుడై ఇతరుల వశంలో లేని భిక్షువు ఈ ప్రపంచంలో సరైన పరివ్రాజక జీవితం గడుపుతాడు. మనస వాచ కర్మన ఎవరికీ విరోధి కాకుండా ధర్మాన్ని పూర్ణంగా తెలుసుకున్న తరువాత నిబ్బాన స్థితిని వాంఛించిన భిక్షువు ఈ లోకంలో సరైన పరివ్రాజక జీవితాన్ని గడుపుతాడు. అతడు నాకు వందనం చేశాడు అని పొంగిపోకుండా, తనను తిట్టినా పట్టించుకోకుండా, పరభోజన లబ్ధితో గర్వితుడు, ఉత్తేజితుడు కాని భిక్షువు ఈ ప్రపంచంలో సరైన పరివ్రాజక జీవితాన్ని గడుపుతాడు. లోభత్వాన్ని, భవాన్ని వదిలేసి చంపడం, బంధించడాలను వదిలిపెట్టి అంటే వాటికి దూరుడై శంకను అధిగమించి అంటే సందేహాలను అధిగమించి బాధా విముక్తుడైన భిక్షువు ఈ ప్రపంచంలో సరైన పరివ్రాజక జీవితాన్ని గడుపుతాడు. తనకు ఏది తగినదో తెలుసుకున్న భిక్షువు ఈ ప్రపంచంలో ఎవరికీ ఏ హాని చేయడు, ధర్మాన్ని పూర్తిగా తెలుసుకుంటాడు. అటువంటి భిక్షువు ఈ ప్రపంచంలో సరైన పరివ్రాజక జీవితాన్ని గడుపుతాడు. అకుశల ప్రవృత్తులు, వీటిని అనుశయాలు అని కూడా అంటారు. ఈ ప్రవృత్తులు లేనివాడు, అకుశలాలు సమూలంగా పెరికివేయబడినవాడు, వాంఛలను అధిగమించినవాడు, దేనిని కోరనివాడు, అటువంటి భిక్షువు ఈ ప్రపంచంలో సరైన పరివ్రాజక జీవితాన్ని గడుపుతాడు. ఈ అనుశయాలు అంటే రాగము అంటే కామరాగము, ఇంకా గ్రడ్జ్ పటిగా అంటారు దీన్ని, ఇంకా దిట్టి మిథ్యా దిష్టి కూడా అనొచ్చు, లేకుంటే సత్కాయ దిట్టి అని కూడా అనొచ్చు, విచికిత్స, ఇంకా మాన అంటే గర్వం, భవరాగ అంటే ఇంకా నేను ఉండాలి అని రాగం, భవం అంటే నేను అడ్జస్ట్ అయి ఉండాలి, నా అస్తిత్వం ఇక్కడ ఉండాలి అని అర్థం, ఇంకా అవిద్య, ఇవన్నీ కూడా అనుశయాల కిందకే వస్తాయి. సో వీటిని లేనివాడు అంటున్నాడు, అంటే వాటిని పోగొట్టుకున్నవాడు. అటువంటి భిక్షువు సరైన మార్గంలో ఉన్నట్టు. ఆసవాలను అంటే మాలిన్యాలు క్షీణింప చేసుకున్నవాడు, అభిమానం నుండి విముక్తుడై అన్ని రాగాలను జయించినవాడు, జితేంద్రియుడు, కోరికలు పూర్తిగా చల్లబడి స్థిరచిత్తుడైన భిక్షువు ఈ ప్రపంచంలో సరైన పరివ్రాజక జీవితాన్ని గడుపుతాడు. ఇక్కడ ఆసవాలు అన్నా కూడా మాలిన్యాలు, ఇందాక చెప్పుకున్నట్టే అవి ఇంకొన్ని కూడా ఉంటాయి. ఆసవ అంటే ప్రవహించేవి, ప్రవాహాలు అని కూడా చెప్పవచ్చు. ఇవి నాలుగు రకాల ఆసవాలు ఉంటాయి. కామాసవ, భవాసవ, దిట్టి ఆసవ, ఇంకా అవిద్య ఆసవ. ఈ నాలుగు రకాల ఆసవాలను పోగొట్టుకోవాలి. ఇంకా శ్రద్ధావంతుడు, పండితుడు, పరినిర్వాణ మార్గం తెలిసినవాడు, చీలిపోయిన అనేక వర్గాలు ఉన్నప్పుడు ఏ వర్గం ఎడ పక్షపాతి కానివాడు, లోభ ద్వేషాలను కక్షలను అణిచివేసిన ధీర భిక్షువు ఈ లోకంలో సరైన పరివ్రాజక జీవితాన్ని గడుపుతాడు. ఇక్కడ ఈ అర్థంతో చూడొచ్చు. కొన్ని దృష్టిలు ఉంటాయి, వాటిల్లో అంటే ఇది కరెక్టు, ఇది కాదు అని బలపరచని వాడు అనమాట.
మనకి ఆ దృష్టిల గురించి ఒక సుత్తాలో కూడా వస్తుంది. బ్రహ్మజాల సూత్రంలో కూడా చాలా రకాల దృష్టిలు ఉన్న అప్పుడు సమాజాన్ని చూడొచ్చు. ఆ దృష్టిలన్నిటిని కూడా వదిలిపెట్టాలి, వేటిని పట్టుకొని వేలాడకూడదు. ఇంకా పరిశుద్ధుడు, జినుడు, అజ్ఞానపు ముసుగును తొలగించినవాడు, ధర్మంలో వసించేవాడు, అవతలి తీరాన్ని చేరినవాడు, సంస్కారాలను ఆపేయడంలో నిపుణత కలిగినవాడు, అటువంటి భిక్షువు ఈ ప్రపంచంలో సరైన పరివ్రాజక జీవితాన్ని గడుపుతాడు. ఇక్కడ సంస్కారాలు అంటే నామరూప స్కందాలతో ఈ భవ ప్రపంచం మొత్తాన్ని బుద్ధుడు వివరించాడు. ఇది మామూలు మనిషికి ఒక వ్యక్తిలాగా కనిపిస్తుంది, కానీ ఇవి స్కందాల సమూహాన్ని వ్యక్తి అంటాము. ఒకటి రూపస్కందం, వేదనాస్కందం, సన్యాస్కందం, ఇంకా సంకార స్కందం, విజ్ఞాన స్కందం. వీటిల్లో వచ్చేదే ఈ సంకార స్కందం. మన రాగద్వేష మోహాలు, సంస్కారాలన్నీ కూడా దీనికి దీని ద్వారానే అవుతూ ఉంటాయి. అంటే మన ప్రతిచర్యని సంకారాలు అంటారు. సో వీరినే మెంటల్ ఫార్మేషన్స్ కూడా అని అంటారు. ఈ పూర్తి సంస్కారాలను ఆపేయడంలో నిపుణత కలిగిన వాడు, అటువంటి భిక్షువు ఈ ప్రపంచంలో సరైన పరివ్రాజక జీవితాన్ని గడుపుతాడని భగవానుడు చెప్తున్నాడు. ఇంకా గతంలోనూ భవిష్యత్తులోనూ ఆసక్తి లేక శుద్ధ ప్రజ్ఞుడైన అంటే ప్రజ్ఞావంతుడైన సర్వ ఆయుతనాల నుంచి విముక్తుడైన భిక్షువు ఈ ప్రపంచంలో సరైన పరివ్రాజక జీవితాన్ని గడుపుతాడు. ఇక్కడ ఆయతనాలు అంటే మన ఈ ఇంద్రియాలని ఆయతనాలు అని కూడా చెప్పుకోవచ్చు. ఇంద్రియ ద్వారాలని వాటి పట్ల ఉపేక్షత కలిగి ఉండాలి. అన్ని రకాల కామరాగాలను వదిలిపెట్టడం. కామరాగాలు అంటే కేవలం శృంగారానికి సంబంధించినవి కాదు, పూర్తి ఇంద్రియాలకు సంబంధించినవి. ఇంకా మార్గాన్ని ఎరిగి అంటే తెలుసుకొని ధర్మాన్ని సమీక్షించి సర్వ ఆసవాలను మనోమాలిన్యాలను కడిగి ఎటువంటి ఉపాధులు లేకుండా వాటిని నాశనం గావించడం ద్వారా ఇంకా రాగ త్యాగాన్ని స్పష్టంగా చూసిన భిక్షువు ఈ ప్రపంచంలో సరైన పరివ్రాజక జీవితాన్ని గడుపుతాడు. ఈ విధంగా ఒక భిక్షువు సరైన జీవితాన్ని గడుపుతాడు అని ఈ ఉదాహరణలతోటి తెలుసుకోవచ్చు.
అంతే భగవాన్, నిజమే. అన్ని ఆటంకాలను అధిగమించి జితేంద్రుడైన భిక్షువు ఈ ప్రపంచంలో సరైన పరివ్రాజకుడుగా తిరుగుతాడు అని ఆ యువకుడు అంటే ఆ సన్యాసి చెప్తాడు. అతడికి ఇప్పుడు అర్థమవుతుంది ధమ్మం. ఆ తర్వాత భిక్షు సంఘంలో చేరి అనతి కాలంలో అతడు కూడా మార్గఫలాలను పొందుతాడు. ముఖ్యంగా భగవానుడు చెప్పిన వాటిలో ఇప్పటి సమాజానికి కూడా ఉపయోగపడే కొన్ని విషయాలు ఉంటాయి. వాటిల్లో మూఢనమ్మకాలను ఫస్ట్ విడనాడటం, తర్వాత ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండటం, ప్రవర్తన అంటే నైతికతను కలిగి ఉండటం, ఇంకా అటాచ్మెంట్స్ అన్నిటిని కూడా వదిలిపెట్టడం, తర్వాత తన ఈ జ్ఞానాన్ని సంపాదించుకోవడం. ముఖ్యంగా ఈ మూఢనమ్మకాలను విడి విడనాడటం గురించి చెప్తాడు. అంటే బాహ్య ఆచారాల తిరస్కరణ గురించి మొదట వచ్చిన వాటిలో చెప్తాడు. నిజమైన సాధకుడు బాహ్య శక్తులపై ఆధారపడుతాడు అంటే ఆధారపడకూడదని బుద్ధుడు స్పష్టంగా చెప్తాడు. అంటే ఉదాహరణకి జోస్యం, శకునాలు వీటి మీద చాలామంది ఆధారపడతారు. కానీ అది సరైన ఆధారం కాదు, మిథ్యా దృష్టి. ఇంకా నక్షత్రాలను చూడడం, జాతకాలను చెప్పడం, ఈ స్వప్న ఫలితాల గురించి విశ్లేషించడం, శరీర లక్షణాలను బట్టి భవిష్యత్తు చెప్పడం అంటే వాటిని సన్యాసి పూర్తిగా వదిలివేయాలి. ఇది శుభం, ఇది అశుభం అని లౌకిక అంటే లౌకిక నమ్మకాలను వదిలి కేవలం ధర్మాన్ని మాత్రమే ఆశ్రయించాలి. అది సరైన సన్యాసి జీవితం. తర్వాత అది ఇంద్రియ నిగ్రహం గురించి చెప్పాడు. అదేంటి? కామవాంఛలు. ముఖ్యంగా మనిషిని బంధించే ప్రధాన శత్రువు ఇంద్రియ సుఖాల పట్ల ఆకర్షణ. ఒక సన్యాసి ఈ ఇంద్రియాలు అంటే కంటితోటి రూపాలను చూడటం, చెవితోటి శబ్దాలను వినటం, నాలుకతో రుచిని తెచ్చుకోవడం, ముక్కుతో వాసనలు తెలుసుకోవడం, శరీరంతో స్పర్శలను తెలుసుకోవడం, ఈ ఇంద్రియాల పట్ల నిగ్రహాన్ని అంటే వాటి వాటి పట్ల ఉన్న మోహాన్ని జయించాలి. ఇంకా అడవిలో ఒంటరిగా ఉన్నప్పుడు కలిగే భయాన్ని, మనసులో కలిగే ఆందోళనలు కూడా తొలగించుకోవాలి. ప్రవర్తన గురించి కూడా భగవానుడు చెప్తాడు. ముఖ్యంగా ఒకరి గురించి మరొకరి దగ్గర చెడుగా మాట్లాడడం లేదా ఇతరుల మధ్య అంటే ఇద్దరి మధ్య గొడవలు పెట్టి మాటలు మాట్లాడకూడదు. మనసులో కోపం అంటే ద్వేషం మరియు పిసినారితనం అంటే మాత్సర్యం అని కూడా చెప్తారు, లోభం అని కూడా, అవి లేకుండా ఉండాలి. అహంకారం లేకుండా ఎదుటి వారి పట్ల గౌరవంతో మృదువుగా మాట్లాడాలి.
కఠినత్వం ఉండకూడదు. ఇది కూడా ఒక భిక్షువుకు ఉండవలసిన లక్షణాలు. ఇంకా కాలం, బంధాలు, ఇది చాలా ముఖ్యమైన అంశం. అదేంటంటే గతము, భవిష్యత్తు. జరిగిపోయిన దాని గురించి చింతించకూడదు, జరగబోయే దాని గురించి ఊహించుకోకూడదు. వర్తమానంలో స్వచ్ఛత చాలా ఇంపార్టెంట్. ఒక భిక్షువు లేకపోతే ఒక సన్యాసి ఇది నాది అనే మమకారం అనే భావన లేకుండా ఉండాలి. ఎటువంటి బంధనాలు ఉండకూడదు, గతానికి కానీ లేకపోతే భవిష్యత్తుకి కానీ. తర్వాత తాత్విక దృష్టి గురించి కూడా చెప్పాడు భగవానుడు. అంటే నేను అనే భావనను ఎలా తొలగించుకోవాలో వివరించాడు. అసలు ఈ నేను అంటే ఏంటి? ఈ స్కందాలే నేను అనుకుంటాం. అంటే మనిషి అంటే ఈ స్కందాల సముదాయం, పంచస్కందాలు. ఒకటి శరీరం అంటే రూపస్కందం, తర్వాత నామస్కందం. నామస్కందంలో నాలుగు ఉంటాయి: వేదన, సంజ్ఞ, సంకార, విజ్ఞానం. ఈ కలయికని మనం గుర్తించాలి. ఇది నా ఆత్మ అని దేనిని పట్టుకోకూడదు. ఏది ధర్మమో ఏది అధర్మమో, అంటే ఏది సత్యమో ఏది అసత్యమో స్పష్టంగా తెలుసుకొని అసత్యాన్ని వదిలిపెట్టాలి. భగవానుడు ఈ నాలుగు ఆరు సత్యాలు ఏవైతే ఉన్నాయో అవి సత్యాలు. పటిచ్చ సముపాదం సత్యం. మిగతా దృష్టులన్నీ కూడా అసత్యం కింద తెలుసుకోవాలి. అంటే దీని ద్వారానే నిబ్బానాన్ని పొందుతామని సరైన దృష్టి కలిగి ఉండాలి. ఇంకా భగవానుడు కర్మ గురించి కూడా చెప్తాడు. కొత్త కర్మలు చేయకుండా ఉండాలి. అంటే రాగద్వేషాలతో చేసే పనుల వల్ల కొత్త సంకారాలు లేకపోతే కొత్త కర్మలు పుడతాయి. ఆ భిక్షువు వాటిని ఆపేయాలి. పాత కర్మల క్షయం అంటే ఇప్పటికే ఉన్న కర్మ ఫలాలను అనుభవిస్తూ వాటి పట్ల వైరాగ్యంతో ఉంటే అవి నశిస్తాయి. ఇక ఎప్పుడైతే కొత్త కర్మలు పుట్టవో, పాతవి నశిస్తాయో అప్పుడు అతనికి మళ్ళీ ఇంకొక పునర్జన్మ లేకపోతే పునర్భవం అనేది ఉండదు. ముఖ్యంగా ఈ పాయింట్స్ భగవానుడు చెప్తాడు. ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం ఉపయోగపడే కొన్ని ఉదాహరణలు మళ్ళీ చెప్తాను. ఎవరైనా నిన్ను తిట్టినా లేకపోతే అవమానించినా నీ మనసులో కోపం అనే మంటను రగులుకోనివ్వకూడదు. ఎవరైతే కోపాన్ని, లోభాన్ని, అసూయను పూర్తిగా వదిలేస్తారో వారే నిజమైన సంచారులు, అంటే నిజమైన భిక్షువులు. ఇంకా నువ్వు ప్రయాణిస్తూ ఉన్నప్పుడు అనవసరమైన బరువు మోస్తావా? మోయవు కదా. అలాగే గతం అనేది చనిపోయిన పాము లాంటిది, దాని గురించి ఏడవకు. భవిష్యత్తు అనేది ఇంకా రాని కల, దానికోసం ఆశపడకు. ఈ క్షణంలో ఉంటూ కాలాన్ని జయించిన వాడే సరిగ్గా సంచరిస్తాడు. అలాగే ఇది నాది, అది నాది అని అనుకోవడం మానేయాలి. నేను అనే అహంకారాన్ని వదిలేసి ప్రపంచం మొత్తాన్ని ఒకేలా చూడగలిగినప్పుడే నువ్వు నిజంగా స్వేచ్ఛగా తిరగలుగుతావు. బుద్ధుడు చివరిగా చెప్పే విషయం ఏంటంటే, కాషాయం కట్టుకోవడం కాదు, అంతరంగంలో ఉన్న మలినాలను కడిగేసుకోవడమే నిజమైన సంచారం. ఎప్పుడైతే నువ్వు కోరికలు లేకుండా, ఎవరికి శత్రువు కాకుండా శాంతంగా ఉంటావో అప్పుడే నువ్వు ఈ లోకంలో సమ్మా పరిభాజకుడు అని, అంటే సరైన సంచారివి అవుతావు అని చెప్తాడు. అప్పుడు ఆ యువకుడికి అర్థమైపోయింది. అంటే అతను కేవలం శరీరంతో మాత్రమే ఇల్లు వదిలాడు, కానీ ఆ రోజు నుండి మనసుతో కూడా ప్రపంచాన్ని వదిలి నిజమైన స్వేచ్ఛను పొంది సంచరించడం మొదలుపెట్టాడు. ఎవరైతే ఎవరిని నిందించరో, ఎవరికి హాని చేయరు, గర్వం లేకుండా శాంతంగా ఉంటారు, ఏ బంధాలు లేకుండా స్వేచ్ఛగా ఉంటారో అతడే ఈ లోకంలో సరైన సంచారి. ఇప్పుడే సొసైటీకి ఉపయోగపడే విషయాల గురించి కూడా చెప్తాను. ముఖ్యంగా ఒత్తిడి, ఆందోళన అంటే స్ట్రెస్, యాంగ్జైటీ, ఇవి ఇప్పుడున్న సొసైటీలో చాలా ఎక్కువ ఉన్నాయి. వీటిని ఎలా చూడాలి అంటే, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ గతంలో ఏదో జరిగిపోయింది అని బాధపడటం, లేదా భవిష్యత్తులో ఏమవుతుందో అని భయపడటం, అంటే యాంగ్జైటీతో బ్రతుకుతూ ఉన్నారు. ఈ సూత్రం ఒక పరిష్కారాన్ని చూపిస్తుంది. అదేంటంటే, గతాన్ని భవిష్యత్తును వదిలి వర్తమానంలో జీవించు అని. ఈ సూత్రాన్ని పాటిస్తే డిప్రెషన్, యాంగ్జైటీ తగ్గి మానసిక ప్రశాంతత దొరుకుతుంది. దీనినే ఇప్పుడు మనం మైండ్ఫుల్నెస్ అని కూడా పిలుస్తూ ఉన్నాం. ఈ సూత్రంలో చెప్పే విషయం అదే. ఇంకా ద్వేషాన్ని పెంచుకోవడం, ముఖ్యంగా సోషల్ మీడియాలో ద్వేషం విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. అదేంటి, ట్రోలింగ్ చేయడం, బూతులు, ఒకరి మీద ఒకరు విషం చింపుకోవడం ఎక్కువైపోయింది. చిన్న చిన్న మాటలకే మనుషుల మధ్య గొడవలు జరిగిపోతున్నాయి. పరిష్కారం ఏంటంటే, నిందలు వేయకూడదు, కోపాన్ని జయించాలి, మృదువుగా మాట్లాడాలి అని ఈ సూత్రం చెప్తుంది. మనం వాడే మాట తీరు మారితే సమాజంలో సగం గొడవలు తగ్గుతాయి.
అలాగే మూఢనమ్మకాలు వదిలిపెట్టి స్వయం కృషిని మనం నమ్ముకోవాలని సూత్రం చెప్తుంది. అంటే ఇప్పటికీ చాలామంది ఈ జాతకాలని, ముహూర్తాలని, దొంగ సన్యాసుల చుట్టూ తిరుగుతూ డబ్బు, సమయం వృధా చేసుకుంటారు. తమ వైఫల్యాలకు గ్రహాలను నిందిస్తారు. భగవానుడు స్పష్టంగా చెప్పాడు, ఈ శకునాలు, నక్షత్రాలు, కలల ఫలితాలను వదిలేయండి. మనిషి తన కర్మ అంటే తన పని మీద, తన స్వయం సంకల్పం మీద ఆధారపడాలి తప్ప అదృష్టం మీద కాదు. ఇది ఇప్పటి సమాజానికి చాలా ముఖ్యమైన అవసరమైన పాఠం. మూఢనమ్మకాలను వదిలిపెట్టడం, స్వయం కృషి పైన ఆధారపడటం. ఇంకా నాకు అది కావాలి, ఇది కావాలి అని కోరికలతో మనుషులు పరిగెడుతూ ఉంటారు. ఎంత సంపాదించినా తృప్తి ఉండదు. వస్తువుల మీద వ్యామోహం పెరిగిపోతుంది. ముఖ్యంగా ఈ సూత్రం చెప్పేది ఏంటంటే ఇంద్రియ సుఖాల పట్ల వ్యామోహాన్ని తగ్గించుకోమని చెప్తుంది. అంటే మినిమలిజం అంటే తక్కువలో తృప్తిగా బ్రతకడం ఉన్న వాటితోటి. మన అవసరాలకి కోరికలకు మధ్య తేడా తెలుసుకుంటే ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి, అసంతృప్తి తగ్గుతాయి. అలాగే ఇప్పుడు అందరి లోపల ఎదుర్కొనే ఒక సమస్య ఉంది. అదేంటంటే ఈగో ఇంకా స్టేటస్, అంటే హోదా, అహంకారం. నేను గొప్ప, నా కులం గొప్ప, నా హోదా గొప్ప, నేను ఈ దీంట్లో ఉన్నాను, దాంట్లో ఉన్నాను. ఈ అహంకారం సమాజంలో అసమానతలను సృష్టిస్తుంది. నేను అనే అహంకారాన్ని, అంటే ఈ కాన్సెప్ట్ గర్వాన్ని వదిలివేయమని బుద్ధుడు చెప్పాడు. అందరినీ సమానంగా చూసే దృష్టి అలవర్చుకుంటే మన కుటుంబాల్లో లేకపోతే సమాజంలో, ఆఫీసుల్లో ఈ పాలిటిక్స్ తగ్గిపోతాయి. ముఖ్యంగా ఈ సూత్రంలో చెప్పే విషయాలు ఏంటంటే, సన్యాసులైనా లేకపోతే మామూలు ప్రజలైనా ఎవరికైనా మూఢనమ్మకాలు వదిలేసి స్వయం కృషి మీద సైంటిఫిక్గా ఆలోచించడం మొదలు పెట్టాలి. అనవసరమైన కోరికలు తగ్గించుకొని తృప్తిగా ఉండటం, గతాన్ని భవిష్యత్తును వదిలేసి వర్తమానంలో జీవించడం, ఎవరిని మాటలతో నొప్పించకుండా మర్యాదగా మాట్లాడటం, ఈ గర్వాన్ని అహంకారాన్ని వదిలిపెట్టడం, ఇవన్నీ కూడా ఈ సూత్రం నేర్పిస్తుంది. ఎవరైతే వీటిని పాటిస్తే వాళ్ళు అడవిలోకే వెళ్ళే అవసరం లేదు. మామూలు సిటీలో ఉన్నా కానీ అడవిలో జీవించేంత ప్రశాంతమైన మనసుతోటి జీవించవచ్చు. ముఖ్యంగా మనసులో ఉన్న ఈ చెడు గుణాలను వదిలేయాలి. లోభము, ద్వేషము, కోపము, అసూయ, కోరికలు, వీటిని వదిలేస్తే ఇక్కడ ఉన్నా కానీ నిజంగా ప్రశాంతంగా ఉంటాము. అడవిలోకి వెళ్ళే అవసరం ఏమీ లేదు. వెళ్ళగలిగితే మంచి విషయమే ఏకాంతంగా గడపడానికి. కానీ ఎప్పటి వరకు అయితే మనసులో ఉన్న ఈ చెడు గుణాలను వదలరో అప్పటి వరకు వాళ్ళకి శాంతి లభించదు. సో ఇది ఈరోజు సుత్తం.